నమస్కారం, WOW Facts Telugu ఛానల్కు స్వాగతం. నేను మీ హోస్ట్. ఈ రోజు మనం ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన, కానీ చాలామంది అర్థం చేసుకోని ఒక రహస్యం గురించి తెలుసుకుందాం. అదే విద్య అనే ముసుగులో ఉన్న ఉచ్చు, ఎడ్యుకేషనల్ ట్రాప్. ఈ విషయం తెలిస్తే మీ మైండ్ బ్లాంక్ అవ్వడం గ్యారంటీ. మీరు ఒక విషయం గమనించారా? ప్రపంచాన్ని శాసించే గొప్ప వ్యక్తుల గురించి మనం మొదట మాట్లాడుకున్నాం. Bill Gates, Mark Zuckerberg, Gautam Adani, Richard Branson. వీరందరూ ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు. కానీ వీరందరిలో ఉన్న ఒక అత్యంత ముఖ్యమైన కామన్ ఫ్యాక్టర్ ఏంటో తెలుసా? వీరందరూ, ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ గర్వంగా పడుతున్న ఒక ఉచ్చులుండి తమను తాము కాపాడుకోగలిగారు. ఈ ట్రాప్ ఏం చేస్తుందంటే, మన చుట్టూ ఉన్న రియాలిటీని పూర్తిగా మార్చేస్తుంది.
To change the perception of reality to such an extent that despite of the abundance of information, no one is able to come to sensible conclusions.
I don't care what I have to do, if I have to move somewhere or start something or whatever it may be, I'm not gonna put my children into a system that doesn't understand the gifts and abilities they have just because they don't fit on the conveyor belt.
And in the U S, there are more than five lakh people who don't send their children to school. Ironically, mostly all teachers, because they know how screwed up the system is.
లక్షల కోట్ల సమాచారం అందుబాటులో ఉన్నా ఎవరూ ఒక సరైన నిర్ణయానికి రాలేకపోతున్నారు. దీనికి పూర్తి వ్యతిరేకంగా అమెరికాలో దాదాపు ఐదు లక్షల మంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని స్కూల్కి పంపట్లేదు. ఆశ్చర్యకరంగా వీరిలో చాలామంది టీచర్లే ఉన్నారు. ఎందుకంటే ఆ సిస్టమ్ ఎంత చెడిపోయిందో వాళ్ళకి తెలుసు. మరి మన పరిస్థితి ఏంటి? మీరు బహుశా ప్రస్తుతం కాలేజీలో చదువుకుంటూ ఉండొచ్చు. సమయానికి అసైన్మెంట్స్ పూర్తి చేస్తూ, తొంభై శాతం అటెండెన్స్ మెయింటైన్ చేస్తూ, ఇష్టం లేకపోయినా పుస్తకాల్లోని విషయాలను బట్టి పడుతూ, అన్ని రూల్స్ పాటిస్తూ, మీరు దేనికోసం ఈ శ్రమ పడుతున్నారు? గ్రాడ్యుయేషన్ డిగ్రీ కోసం. మీ కల ఏంటి? డిగ్రీ తర్వాత మంచి ఉద్యోగం వస్తుంది, పెద్ద ఇల్లు, ఖరీదైన కారు కొని పిల్లల్ని మంచి స్కూల్కి పంపుతాం, బోలెడంత డబ్బు సంపాదిస్తాం. కాని వాస్తవమేంటో చూడండి. ఇక్కడ ఇంటర్వ్యూలో ఒక వ్యక్తి తన బాధను వ్యక్తం చేశాడు. పద్దెనిమిది ఏళ్ల వయసులో చదవడం మొదలుపెట్టి ముప్పై ఏళ్లు వచ్చినా చదువుకుంటూనే ఉన్నాడు. మూడు సబ్జెక్టుల్లో P G, B Ed, CTET, NET qualify అయ్యాడు. దాదాపు పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలు కష్టపడ్డాడు. కాని అతనికి ఏమీ సాధించలేకపోయాడు. మీరు అంతే, పదిహేను ఏళ్లు కష్టపడి డిగ్రీ తీసుకుంటారు. కాని మీకు ఉద్యోగం దొరకదు. లెక్కలేనన్ని ఇంటర్వ్యూలిచ్చినా రిజెక్ట్ అవుతారు. కుటుంబ సభ్యులు, బంధువులు మిమ్మల్ని చిన్నచూపు చూస్తారు. మీరు బాధతో గదిలో కూర్చుని ఎలాగైనా ఒక ఉద్యోగం ఇవ్వు దేవుడా అని వేడుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం పూర్తిగా తగ్గిపోతుంది. చివరికి ఒక తక్కువ జీతం ఉన్న ఉద్యోగం దొరుకుతుంది. మీకు తెలుసు ఆ జీతంతో మీరు ఇల్లు కొనలేరని. అందుకే హోమ్ లోన్ తీసుకుంటారు. ఆ తర్వాత కార్ లోన్ తీసుకుంటారు. తెలియకుండానే మీరు నాలుగు వైపుల నుండి బందీ అయిపోతారు.
మీకు ఎప్పుడూ ఒకటే భయం, ఒకవేళ జాబ్ పోతే నా ఈఎంఐలు ఎవరు కడతారు? మీరు మీ స్వప్నాలను అణుచివేస్తారు. ఇష్టపడినా ఇష్టం లేకపోయినా రోజూ ఆఫీస్కి వెళ్లడం, సాయంత్రం ఇంటికి రావడం, ఇదే మీ జీవితమవుతుంది. ఒకరోజు ఈ జీవితం మీకు నార్మల్ అనిపిస్తుంది. మీరు ముసలివాళ్లవుతారు. నేను అన్లక్కీని అనుకుని సంతృప్తి పడతారు. కాని నిజమది కాదు ఫ్రెండ్స్. ఈ కష్టానికి కారణం మీరు కాదు, ఈ సిస్టమ్. ఈ విద్యా వ్యవస్థ ఎందుకు సృష్టించబడింది? మీరు చిన్నప్పటి నుండి కళ్ళు మూసుకుని అనుసరిస్తున్న ఈ విద్యా వ్యవస్థ మిమ్మల్ని విఫలమవ్వడానికి, మిమ్మల్ని ఒక విధేయత గల ఫ్యాక్టరీ వర్కర్గా తయారు చేయడానికే రూపొందించబడింది. ఒకటి, సైనికుల కోసం ప్రష్యన్ మోడల్. సంవత్సరం పద్దెనిమిది వందల ఆరు. నెపోలియన్ ఆర్మీకి ప్రష్యన్ ఆర్మీకి మధ్య యుద్ధం జరిగింది. ప్రపంచంలోనే బెస్ట్ ఆర్మీలలో ఒకటైనప్పటికీ ప్రష్యా ఓడిపోయింది. కారణం, ప్రష్యన్ సైనికులు తమ కమాండర్ల ఆదేశాలను గుడ్డిగా పాటించకుండా యుద్ధ సమయంలో సొంతగా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రష్యన్ నాయకులు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇకపై సోల్జర్లు సొంతగా ఆలోచించకూడదు. సొల్యూషన్: ఎనిమిది సంవత్సరాల నిర్బంధ విద్య. ఐదు నుండి పదమూడు సంవత్సరాల వయసు వాళ్లకి ఇది తప్పనిసరి చేశారు. ఏకైక ఉద్దేశ్యం విధేయత గల సైనికులను తయారు చేయడం. వారు ప్రశ్నించకుండా చెప్పిందంత మాత్రమే చదవాలి, ఆదేశాలను మాత్రమే పాటించాలి. ఇండస్ట్రియల్ రివల్యూషన్ మరియు లేబర్సు కొరత. సంవత్సరం పదిహేడు వందల అరవై నుండి పద్దెనిమిది వందల నలభై. ప్రపంచంలో పారిశ్రామిక విప్లవం ఉచ్చస్థితిలో ఉంది. యంత్రాలు వచ్చాయి. సమస్య ఫ్యాక్టరీల్లో పనిచేయడానికి కార్మికుల కొరత. రైతులు, చిన్న వ్యాపారాలు చేసేవారు తమ పనులను వదిలేసి ఫ్యాక్టరీల్లో ఎందుకు పనిచేస్తారు? సొల్యూషన్: ప్రష్యన్ ఎడ్యుకేషన్ మోడల్ను ప్రపంచ దేశాలు కాపీ చేశాయి. లక్ష్యం ఒక తరాన్ని తయారు చేయాలి. వారి సృజనాత్మకతను చంపి డబ్బు సంపాదించడానికి ఉన్న ఒకే ఒక మార్గం అని కార్మికంగా పనిచేయడం అనే భావనను వారి మెదడులో ఇంజెక్ట్ చెయ్యాలి. ఈ వ్యవస్థ యొక్క అంతిమ లక్ష్యం పరిశ్రమలకు చౌకైన మరియు విధేయత గల కార్మికులను అందించడం. లార్డ్ మెకాలే మరియు బానిసత్వం ల్యాబ్. సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై ఐదు. లార్డ్ మెకాలే మన దేశంలో ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ యాక్టును ప్రవేశపెట్టాడు. బ్రిటిషర్స్ లక్ష్యం తమ ఆఫీసుల్లో, ఆర్మీలో పనిచేయడానికి క్లర్క్ కావాలి. ఇంత పెద్ద దేశాన్ని కొద్దిమంది పాలించడం కష్టం. మెకాలే అన్నాడు, ఈ విద్య ఒక వర్గాన్ని తయారు చెయ్యాలి. వారు రక్తంలో మరియు రంగులో భారతీయులైన అభిరుచి, అభిప్రాయాలు, నైతికత మరియు మేధస్సులో ఇంగ్లీష్ వారిలా ఉండాలి. ఈ విధంగా బ్రిటిషర్స్ ఇండియన్స్ని ఉపయోగించుకుని మనల్నే బానిసలుగా పాలించారు. బ్రైన్ వాష్ ఎంతలా జరిగిందంటే బ్రిటిష్ రూల్ ఫాలో అవ్వడం మన కర్తవ్యమనుకున్నాం. జాబ్ ఒకటే గోల్. నేనటి ట్రాప్. మీరు ఇప్పుడు స్కూల్కి, కాలేజ్కి వెళుతున్నారు. దేనికోసం? విద్య కోసం కాదు, స్టేటస్ కోసం. మా అబ్బాయి పెద్ద స్కూల్లో చదువుతున్నాడు అని మీ తల్లిదండ్రులు గర్వంగా చెబుతారు. మీరు ఒక క్యూరియస్ మైండ్తో స్కూల్కి వెళ్తారు. మీకు ఒక సిలబస్ ఇస్తారు. అదే మీ ప్రపంచమవుతుంది. మీరు దాని గురించి మాత్రమే ఆలోచించాలి. దానిలో నుండి బయటికి వెళితే మీ మార్కులు పోతాయి.
మీ తల్లిదండ్రులు ఒక్కసారి కూడా ఈ ప్రశ్న అడగరు, మా పిల్లలకి ఈ స్కూల్సు కాలేజీలు ఏం నేర్పిస్తున్నాయి? వారికి ఇష్టమైనది నేర్పిస్తున్నారా? ఎందుకంటే నా బిడ్డను విజయం సాధించే వ్యక్తిగా మారుస్తున్నారు అని వారు బలంగా నమ్ముతారు. కానీ మీరు ఆలోచిస్తే అర్థమవుతుంది, ఈ సిస్టమ్ మిమ్మల్ని ఒక వ్యక్తిగా మారుస్తుంది. ఎవరి లక్ష్యం కేవలం ఉద్యోగం పొందడమే, లేదా మరొక మాటలో చెప్పాలంటే ఎవరో ఒకరు నన్ను పనిలో పెట్టుకుంటే చాలు అని ఎదురుచూసే వ్యక్తిగా మారుస్తుంది. మీకు ఎప్పుడూ సెల్ఫ్ డిపెండెంట్, స్వయం ఆధారితం అవ్వడానికి నేర్పరు. మీరు మీ బాస్ ఆదేశాలను గుడ్డిగా పాటించాలి. ఇష్టం లేకపోయినా పనిచేసి నెల చివరిలో వచ్చే పేచెక్ కోసం ఎదురు చూడాలి. ఎవరు కోరుకుంటారు మీరు మిలియనీర్ అవ్వాలని? మీరు మిలియనీర్ అయితే మీరు ప్రశ్నించడం మొదలు పెడతారు, అన్యాయానికి వ్యతిరేకంగా గళం వినిపిస్తారు. అప్పుడు కంపెనీలకు లాభమేముంటుంది? ఈ ట్రాప్లో మనం ఎందుకు పడుతున్నాం? చిన్నప్పుడు మనకు ఆలోచించే శక్తి ఉండదు. మనం పెద్దయ్యేసరికి ఈ సిస్టమ్ని పదిహేను నుండి ఇరవై సంవత్సరాలు ఫాలో అవ్వడం వల్ల మన మెదడుకు బ్రెయిన్ వాష్ అయిపోతుంది, లేదా బాధ్యతలు పెరిగిపోయి బయటికి రాలేకపోతాం. లక్షలు ఖర్చు పెట్టి చదివి చివరికి ముప్పై వేల నుండి నలభై వేల రూపాయల ఉద్యోగం కోసం ఆరాటపడతాం. షాకింగ్ స్టాట్స్ చూడండి. భారతదేశంలో దాదాపు అరవై ఐదు శాతం మంది యువత నిరుద్యోగులు. ఇరవై ఐదు ఏళ్ల లోపు ఉన్న గ్రాడ్యుయేట్స్లో నలభై రెండు శాతం మందికి ఉద్యోగం లేదు. మన దేశంలో ఒక ఇంజనీర్ సగటు జీతం కన్నా అమెరికాలో ఒక ట్రక్ డ్రైవర్ పది రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నాడు. మన దేశంలో ముప్పై నలభై వేలు అయితే అక్కడ పది పన్నెండు లక్షలు. మరి సొల్యూషన్ ఏంటి? కొత్త మార్గం. మరి సొల్యూషన్ ఏంటి? స్కూల్స్ కాలేజీలు మానేయాలా? లేదు. మనం అడగాల్సిన ప్రశ్నే ఒకటే, ఈ సిస్టమ్ను ఎవరు ఎందుకు సృష్టించారు? ఆన్సర్ మీకు ఇప్పటికే తెలుసు. గతంలో ఈ ప్రపంచానికి బిలియన్ల సంఖ్యలో కార్మికులు అవసరమయ్యారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఐఐటి వంటి బెస్ట్ కాలేజీల విద్యార్థులకు కూడా ప్లేస్మెంట్స్ దొరకట్లేదు. గతంలో ఈ సిస్టమ్ని ఫాలో అయిన వాళ్ళు యావరేజ్ లైఫ్ గడిపి చనిపోయారు. ఇప్పుడు అంతే, ఈ సిస్టమ్ని ఫాలో అయ్యి ఎవరూ కోటీశ్వరులు అవ్వట్లేదు. పేచెక్ టు పేచెక్ లైఫ్లోనే ఉండిపోతున్నారు. ఎక్కడ జాబ్ పోతుందో అనే భయంతో ఆత్మగౌరవాన్ని వదిలేసి బాస్ చెప్పిన ప్రతి పని చేస్తున్నారు. మన ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఈ ట్రాప్లో ఉండిపోవడం, మన పిల్లల్ని కూడా ఇందులో నెట్టడం. రెండు, మనకంటూ ఒక కొత్త దారిని వెతకడం. ఇప్పుడు టైం మారింది. లక్షలు ఖర్చు పెట్టి ఐదారు సంవత్సరాలు గడిపినా నేర్చుకోలేని స్కిల్స్ను ఇప్పుడు ఆన్లైన్ కోర్సుల ద్వారా చాలా తక్కువ ఫీజుతో నేర్చుకోవచ్చు. కేవలం థియరీ నాలెడ్జ్ ఉన్న వారి నుండి కాకుండా ఆ స్కిల్ను ఉపయోగించి నిజంగా విజయం సాధించిన వ్యక్తుల నుండి నేర్చుకోవచ్చు. మీరు పేరెంట్ అయితే పిల్లల్ని స్కూలుకి పంపండి, కానీ మార్క్ షీట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకండి. వారికి ఎక్స్పోజర్ ఇవ్వండి. మ్యాథ్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ మాత్రమే ప్రపంచం కాదు అని చెప్పండి. వారికి నచ్చిన వాటిని ఎక్స్ప్లోర్ చేయమని ప్రోత్సహించండి. మార్కులు తగ్గినా పర్వాలేదు, బహుశా వాళ్ళు వేరే స్కిల్లలో అద్భుతంగా రాణిస్తూ ఉండొచ్చు. మనం జేఈఈ, నీట్, గేట్ కోసం ఒకటి లేదా రెండు సంవత్సరాలు డ్రాప్ తీసుకుంటాం. కానీ మీ ప్యాషన్ని తెలుసుకోవడానికి, కొత్త అవకాశాలను అన్వేషించడానికి ఎప్పుడైనా డ్రాప్ తీసుకున్నారా? మీకు ఒక స్థిరమైన కానీ సగటు జీవితం కావాలా, లేక మీ స్వప్నాలను నెరవేర్చుకోవడానికి అంటే ప్రాణం పెట్టి ప్రయత్నించాలనుకుంటున్నారా? డిసిషన్ మీదే.
మీరు ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు thank you so much. ఈ డాక్యుమెంటరీ తయారు చేయడానికి చాలా రోజులు కష్టపడ్డాను. మీ సపోర్ట్కి ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు ఈ అవేర్నెస్ మరింత ముందుకు చేరడానికి తప్పకుండా షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లలో నాకు తెలియచేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.